అందరికీ నమస్కారం. వృత్తిరీత్యా నేను డాక్టర్ని కూడా కాబట్టి పొలిటీషియనే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మర్చిపోయిందేమో వారి డిక్లరేషన్లో ఒకసారి గుర్తు చేద్దామని వీడియో తయారు చేస్తున్నాను. నిజంగా ఏంటంటే మేనిఫెస్టో అనేది ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి ట్రాన్స్ఫర్ నోట్ ఎట్లా రాసిస్తారో అలానే ఒక రాజకీయ పార్టీ ప్రజలకు ఇచ్చేటువంటి హామీ పత్రం. ఆ హామీని అమలు చేయవలసిన బాధ్యత వ్యక్తికి ఎట్లా ఉంటుందో రాజకీయ పార్టీకి కూడా అంత ఉంటుంది. ఈరోజు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అభయహస్తం, కాంగ్రెస్ అభయహస్తం మేనిఫెస్టో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అని ఓ పెద్ద బహిరంగ సభలో ప్రకటన చేసింది. తొమ్మిది నెలలు అయింది ప్రభుత్వం. ఒకసారి వాళ్ళు ఏం చెప్పారు, ఇంతవరకు ఎలా మర్చిపోతున్నారు అనేది ఒకసారి విశ్లేషిద్దాం. ఇదప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ స్టేట్ ఇన్ఛార్జ్ గారు చాకరే గారు ఆ సభలో బీసీ డిక్లరేషన్ని విడుదల చేస్తూ దిగినటువంటి ఫోటో, పేపర్లో టీవీలో వచ్చినటువంటి ఫోటో. వారి యొక్క మేనిఫెస్టోలో ఫస్ట్ పేజీలో ఉన్నది భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రామ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అభయహస్తం మేనిఫెస్టో, అభయహస్తం మేనిఫెస్టో, ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం. ఇది tag line. Kamareddy B C B C declaration first వారు చెప్పింది ఏంటంటే, ఇది అందులో కాపీనే, బీసీ కమిషన్ ఏర్పాటు చేసి కులగణన చేసి బీసీ రిజర్వేషన్ ఇరవై మూడు శాతం నుంచి నలభై రెండు శాతము విత్ ఇన్ సిక్స్ మంత్స్, ఆరు నెలల్లో బీసీలకు రిజర్వేషన్ పెంపు అని ఇచ్చినటువంటి హామీ వారి ప్రామిసరీ నోట్లో. ఇంతవరకు అతిగతి లేదు. ప్రభుత్వ కాంట్రాక్టుల్లో మెయింటెనెన్స్ లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాం, ఆర్థిక రిజర్వేషన్ కల్పిస్తామని బీసీలను ఆ రోజు ప్రలోభ పెట్టినటువంటి అంశం. ఇంకోటి, మొదటి అసెంబ్లీ సెషన్లోనే బీసీ సబ్ ప్లాన్ చట్టబద్ధత, జ్యోతిరావు ఫూలే బీసీ సబ్ ప్లాన్ అనే చట్టబద్ధత మొదటి అసెంబ్లీ. ఇప్పటివరకు ఎన్ని అసెంబ్లీలు అయినాయి? ప్రతి సంవత్సరానికి ఇరవై వేల కోట్లతో ఐదేండ్లలో లక్ష కోట్ల బడ్జెట్తో బీసీ సంక్షేమానికి బడ్జెట్ విడుదల. చూడండి, ఇది వాళ్ళ డాక్యుమెంట్. ఇది చట్టబద్ధ హోదాతో మహాత్మా జ్యోతిరావు ఫూలే బీసీ సప్లాన్ ఏర్పాటు, వృత్తి సంఘాల కార్పొరేషన్స్ కు ఎన్నికలు, పదక పది లక్షలు వడ్డీ లేని రుణ సదుపాయం. ఇంతవరకు ఎలక్షన్ లేదు, గతి లేదు. అన్ని వృత్తిదారులకు, అంటే కేవలం గీత నేత కాకుండా మిగతా వృత్తిదారులందరికీ, కుల వృత్తిదారులందరికీ యాభై సంవత్సరాలకే పెన్షన్. ప్రతి జిల్లా కేంద్రంలో ఒక్కొక్క జిల్లాలో యాభై కోట్లతో ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ బీసీ భవనాలు. ఇది వారిచ్చినటువంటి వాగ్దానం. ఈ సందర్భంగా నాకు వేమన పద్యం ఒకటి గుర్తొస్తుంది. ఆత్మశుద్ధి లేని ఆచారమేల, ఆత్మశుద్ధి లేని ఆచారమేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజ లేరరా విశ్వదాభిరామ వినుర వేమ. ఇది మరి కాంగ్రెస్ మేనిఫెస్టోకు అమలు చేయాలన్నా? వేమన గారు ఎప్పుడు ఈ మేనిఫెస్టో గురించి చెప్పారా? ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, చిత్తశుద్ధి లేని డిక్లరేషన్ ఎలా, ఆచరణలో పెట్టని అభయహస్తమేలా, ఆచరణలో పెట్టని అభయహస్తమేలా, ఆర్థిక వృద్ధి లేని పథకాలేలా, నందామయ వినుర పరందామయ అనుకోకుండా వచ్చిన పద్యం. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో పది లక్షల కుటుంబాలు కులవృత్తులు చేసుకుని ప్రభుత్వం మీద ఏ ఆధారపడకుండా డిఏ, టీఏ, పెన్షన్, స్టైపెండ్ ఏమీ లేకుండా బతుకుతున్నారు. అంటే పది లక్షల ఉద్యోగాలు తమకు తాము క్రియేట్ చేసుకుంటున్నారు. అది గీత కానీ, నేత కానీ, వడ్డెర కానీ, కుమ్మరి కానీ, రజక కానీ, గొల్ల కుర్మ కానీ, ముదిరాజులు కానీ, మత్స్య కార్మికులు కానీ, లేదా అర్చక వృత్తి కానీ అందరూ. మరి ఈ పది లక్షల కుటుంబాలకు ఆసరగా ఉండాల్సిన బాధ్యత అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైతే కులగణన గురించి అంత అష్టకష్టాలు పడుతున్నారు. అందుకొరకే చిత్తశుద్ధి లేని శివపూజ లేలా పెద్ద కష్టం కాదు. నిజంగా తలుచుకుంటే ఒక వారం రోజుల్నే మనము బీసీ కులగణన, జనగణన చేయొచ్చు. చిత్తశుద్ధి అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, భువనగిరి అసెంబ్లీ, పోచంపల్లి మండల్, దంతూరు గ్రామం. నేను ఒక గంటలో తీసినటువంటి లెక్క ఇది. మొత్తం ఓట్లు ఒక వెయ్యి నాలుగు. ఏబీసీ అంటే ఆల్ బ్యాక్వర్డ్ క్లాసెస్, అందులో ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ మూడు కలిపితే తొమ్మిది వందల పది, అంటే తొంభై point nine percent, ninety point nine percent శాతం. అందులో బీసీలు ఎనిమిది వందల తొంభై అంటే ఎనభై తొమ్మిది శాతం. ఎస్సీ ఎస్టీలు ఆ గ్రామంలో తక్కువ ఉన్నారు, one point nine. Forward classes అన్ని అన్ని ఫార్వర్డ్ క్లాస్ కలిపి సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్. పెద్ద సమస్య కాదు, గంటలో లెక్కలు తెప్పించారు. అదే for example Munugode assembly, Choutuppal mandal, Peepalapadi గ్రామం, మొత్తం ఓట్లు ఒక వెయ్యి ఆరు వందల యాభై ఆరు ఓట్లు, ఒక వెయ్యి ఆరు వందల యాభై ఆరు ఓట్లు. ఏబీసీ అంటే ఆల్ బ్యాక్వర్డ్ క్లాస్, అందులో ఓబీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కలిపితే పద్నాలుగు వందల ముప్పై ఓట్లు, ఎనభై నాలుగు పాయింట్ ఆరు శాతం ఉంది. అందులో బీసీలై అరవై రెండు శాతం, ఎస్సీలై ఇరవై శాతం, ఎస్టీలై నలభై నాలుగు ఓట్లు అంటే రెండు పాయింట్ ఆరు శాతం. ఫార్వర్డ్ క్లాస్ రెండు వందల ఇరవై ఓట్లు, అంటే ఫార్వర్డ్ క్లాస్ అంటే అందులో అన్ని వర్గాలు ఉంటాయి, బ్రాహ్మణ, కరణము, వైశ్య, రెడ్డి, వెలమ అన్ని కలిపితే మైనారిటీ ఓ టూ పర్సెంట్. ఇక్కడ ప్రధానంగా మేము నేను చెప్పేది ఏంటంటే, డిమాండ్ చేసేది జనాభా లెక్క ఎక్కువ ఎంత ముఖ్యమో సోషియో ఎకనామిక్ సర్వే కూడా అంత ముఖ్యం. లేనోళ్ళు అన్ని కులాల్లో వర్గాల్లో ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఆర్థిక సర్వే కూడా ఈక్వల్ ఇంపార్టెంట్. ఎవరు లేనోడికి అన్ని పథకాలు ఫస్ట్ దక్కాలి. అదే అంత్యోదయ స్కీమ్ అంటే మన దగ్గర లెక్కలు ఉండాలి. ఏ కులంలో లేనోళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ వర్గంలో లేనోళ్ళు ఎక్కువ ఉన్నారు, వారు చేసే వృత్తి ఏంటి, వాళ్ళకు ఎట్లా దోహదపడవచ్చు, ఫ్యామిలీ యూనిట్ గా ఎట్లా డెవలప్ చేయొచ్చు. వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చి పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చే బదులు అసలు గుంట భూమి లేనోడికి ఏం చెయ్యాలి అనేది లెక్కలు తీస్తేనే కులగణన, ఆర్థిక సర్వే, సామాజిక సర్వే చేస్తేనే అప్పుడే మనకు సమాజం సమసమాజంగా తీర్చబడుతుంది. ఆర్థిక అసమానతలే అన్ని అసమానతలకు మూలమని నేను నమ్ముతాను. ఎప్పుడైతే ఆర్థిక సమతుల్యం వస్తుందో ఈ మన హిందూ మతంలో ఉన్నటువంటి కులాలు, వర్గాలు, మతాలు, వర్ణాల సమస్య చాలా వరకు సమస్య పోతుందని నేను నమ్ముతున్నాను. అది కావాలంటే లేనోడు ఎక్కువ మంది లేనోళ్ళు ఉన్నోళ్ళు కావాలి. మన పథకాలు అలానే ఉండాలి. డబ్బు డబ్బును సంపాదిస్తుంది, లేనోడు ఇంకా లేనోడు అవుతాడు. సర్వజన సుఖినోభవంతు అని మన సనాతన ధర్మం అంటుందంటే లేనోడిని ఉన్నోడిని చేయాలనేదే దాని అర్థం. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మీద నిలబడటం అనేది ప్రతి వ్యక్తికి అవసరం. మా ఉన్నవాళ్ళందరం ఇవాళ పవర్లు ఉంటారు, రేపు ఉండదు. మనుషులు కూడా ఈ రోజు ఉంటాం, రేపు ఉండం. కానీ మనం చేసిన పనులే శాశ్వతం. మాట నిలుపుకోవటం అనేది చాలా అవసరం. ఏదైతే డిక్లరేషన్ అనేది ఇచ్చారు అందులో ఒకటే చెప్తాను, ముందు ముందు వేరే డిక్లరేషన్ కూడా వస్తాయి. దయచేసి ఇది ఖర్చుతో కూడినటువంటి పని కాదు.
బీసీ డిక్లరేషన్ వెంటనే అమలు చేసేసి జనగణన, కులగణనతో పాటు అతి ముఖ్యంగా ఆర్థిక సామాజిక సర్వే కూడా దీంట్లో పారదర్శకంగా చేయాలని విజ్ఞప్తి చేసి ఒక బలమైనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయటంలో మనందరం కృషి చేద్దామని విజ్ఞప్తి చేయటం జరుగుతుంది.